వచ్చినప్పుడు రోజు మాకు లక్ష వచ్చేది, రోజు లక్ష అట్లా 5 సంవత్సరాలు.
సరే ఇంకా వాళ్ళతో రా.
5 లక్ష 60 లక్షలు.
చేద్దాం, ప్లేస్ చేద్దాం.
సరే
మా
రాధాకృష్ణ గారు మాకు 25 వేలు అదనం అయితే
20 అవుతుంది.
ఆ 20 కాదు 25,
ఎందుకంటే 5 దీంట్లో
ఒక 20 కలిపిద్దాం. ఒక తీసి దాంట్లో ఒక కవర్ తీసి పెట్టండి, వాళ్ళకి ఇచ్చేయండి.
లస్సీ గారు 25,000 కవర్లో పెట్టు.
ఖాళీ కవర్ లేదు, అందుకనే ఇందా
నా బ్యాగ్లో ఉంది, నా బండిలో కవర్ ఉంది, దాంట్లో ఉంది కవర్.
శ్రీమీట్రా
వాళ్ళకి ఇచ్చేసారు, వాళ్ళకి ఇచ్చేయండి, వెళ్ళిపోతానండి. వాళ్ళు డబ్బులు తీశారు కదా ఇందాక,
తీసాం డబ్బులు, వాళ్ళు వద్దామని వెళ్ళారు.
వచ్చారు ఇల్లే
ఏడు
వాళ్ళకి ఇచ్చేసేయండి.
ఆయనే.
నాలుగోది అయిపోతుంది. ఐదో దాంట్లో 4,
ఎన్ని గురు డాలర్లు? ఆడ ఇంక రాస్తుందిలే కానీ
ఐదో దాంట్లో 4 వేసారు కదా, ఆరో దాంట్లో
నేను లైవ్ పెట్టి ఎంతసేపు మర్చిపోయినాను నేను.
ఈ కవర్లోనే ఉంటాయి చూడు.
7లో 6, 6 ముందుకు వస్తారు కదా, అర్థమైందా? తర్వాత 8లో 8, తర్వాత 8లో 7, 9లో 8,
8లో 7 వచ్చింది కదా, 9లో 8 వచ్చింది.
నా ఇక కవర్ లేవు, ఇది ఎడిది కన్సల్టేషన్ ఒక ప్యాకెట్ తెస్తున్నాం కాబట్టి నీ డబ్బులు నువ్వు తీసుకో.
తీసేయి, 5 తీసేయి.
5 ఇంట పెట్టేసేయండి, 10
9లో 8 వచ్చింది, 10లో
10లో 9 వస్తుంది.
సర్దేసేయండి. 5 ఇంట పెట్టేసాను.
11లో 10
11 9 21, 9లో అంటే 4, 10. ఏం రాసేది?
10 10.
చెప్పేద్దాం మ్యాటర్ ఇంకెందుకు?
మ్యాటర్ చెప్పేసి ఇచ్చి పని అయిపోద్ది.
మ్యాటర్ ఆయన పిలిచి ఉన్నాడు డాడీ.
అంజిరెడ్డి గారు ఇక్కడ కమిటీ వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే ఎవరైనా సరే, రైతు నష్టపోకూడదు. కాకపోతే ఏంటంటే తర్వాత రైతుకు కూడా జరగబోయేది కూడా ఎక్కడ కూడా ఇలాంటి సమస్య రాకూడదనే ఉద్దేశంతో మీకు నాలుగో స్థానంలో ఉన్నా కూడా తప్పు జరిగింది కనుక ఆ నాలుగో బహుమతిని మీకు ఇచ్చేసి స్థానానికి అనౌన్స్ చేయకుండా ఐదో దానికి నాలుగో బహుమతి మిగతా వాళ్ళకి ఇస్తారు. మీ బహుమతి మీకు ఇచ్చేస్తారు. పేపర్లో మటుకు రాదు మీది ఇంకా. అది ఏమన్నా ఓకేనా?
ఆయనకి ఇచ్చేసేయండి, పని అయిపోతుంది.
ఇయే
అటు రండి.
అదే మామూలుగా ఇచ్చేయండి, ఫోటో వద్దులే. కాదులే
కాదండి, స్పెషల్ అది. దానివల్ల కమిటీ వారు నష్టపోయారు తప్పితే పార్టీ రైతుకే నష్టం జరగదు.
రాజుగారు, అది ఫోటో తీయద్దులే, మామూలుగా ఇచ్చేయండి. వద్దు వద్దులే, మామూలుగా ఇచ్చేయండి.
ఓకేనండి, ఇప్పుడు మామూలుగా అనౌన్స్ చేసేస్తున్నాం.
అనౌన్స్ చేయండి.
చైతన్య గారు,
చేసేయండి.
ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3057 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డిసిఎస్ఆర్ బుల్స్ డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత కంబైన్ జత 3023 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2945 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, మాలెంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత 2581 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత 2568 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని కెఎస్ రెడ్డి, నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2432 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2245 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, అర్ధవీడు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2126 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదో బహుమతిని కేఎస్ఆర్ బుల్స్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత 2104 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ బహుమతులు రేపు బహుకరించడం జరుగుతుంది. ఇప్పుడు కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తున్నామండి. అద్దేపల్లి డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం ఉన్నారా? మీరేనా?
చెవిలో తీయొచ్చు కదా, వెళ్ళి తీసుకోండి.
డొక్కు సుబ్బారావు గారు. వడిచర్ల అంజిరెడ్డి గారు, మాస్వరం. వడిచర్ల అంజిరెడ్డి గారు, మాస్వరం. అంజిబాబు గారు, సంతగుడిపాడు. హర్షవర్ధన్ గారు, కొమిరిపూడి. హర్షవర్ధన్ గారు, కొమిరిపూడి. గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి. రావుపాటి లక్ష్మీపతి గారు, తోటపాలెం. శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి. సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి. కొలగల్లు వెంకట ప్రణీత్ గారు, తర్లపాడు.
ఎందుకు రానిలే.
రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం. రాఘవాపురం. పెడవలి బ్రదర్స్, అనంతవరం.
సార్
గొట్టిముక్కల రాంబాబు గారు, కాకుమాను.
వచ్చి కొట్టిన వాళ్ళు కూడా అట్లా అలవాట్ల పాపం బాబాయ్ అంత ఎంకరేజింగ్ ఖాళీ తీసుకోండి నాకు మామూలు.
అబ్బా,
నాకు ఇచ్చాడు డబ్బులు 5,000. 9 ప్రైజులు కన్సల్ట్ ప్రైజులు రాశా.
Close. Okay, thank you.
Thank you అండి.